ఓం విష్ణు వల్ల భాయన మహా ఓం పరమేశ్వరాయన మహా తొరగరా ఏమిటంత తొందరగా చాలండి ఇది పలహారం కాదు ప్రసాదం ఓ ఆహా యుద్ధ ప్రసాదం దిద్దు ఇంత పుణ్యం వస్తే మొత్తం ప్రసాదం దిద్దు ఎంత పుణ్యం వస్తుందో అబ్బా మీతో ఆర్కి చేట నా వల్ల కాదు పదండి చెప్పిందంతా గుర్తుందిగా నేను మర్చిపోతే కదా పద్మా ఈ రోజు మాత్రం మీరేం చేస్తారో నాకు అనవసరం అర్జున్ ని పెళ్లి కొప్పించి మండే నాడు మన హ్యాంబర్గ్ రంగారావు గారింటికి తీసుకెళ్తున్నాం అర్థమైందా ఎలాగైనా తీసుకొచ్చి గుడ్ బాయ్ బాయ్ пере Да да пата Ажум Камаа камаа млайды ой Ада тата ну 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 плиз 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 Стерлига ну Okay Okay Ещё раз ещё раз Ада Шарк Что перестать Стерли Грандма

అది హ్యాంబర్గ్ రంగారావు గారు పంపించింది ఎవరు పంపిస్తే ఏమైందమ్మా చికెన్ ఆవకాయ సూపర్ అందుకే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో రోజు ఆవకాయ చేసి పెడుతుంది ఆవకాయ కోసం ఎవరైనా పెళ్లి చేసుకుంటారా సిలి ఇది కరెక్ట్ డోంట్ జోక్ నో పెళ్లి చేసుకుంటావా లేదా నో నీతో మాట్లాడను ఓ గాడ్ ఓకే పద్దు స్వీట్ నీ కోసం చేసుకుంటాను హ్యాపీ కానీ ఒక కండిషన్ ఉంది నాకు చందమామ లాంటి అమ్మాయి కావాలి ఓకే గుడ్ నైట్ అది నేను చూసుకుంటాను చంద్రబాబు లాంటి అమ్మాయి అంటే రాత్రి వచ్చి పొద్దున్న వెళ్ళిపోవాలన్నమాట మర్యాదగా వచ్చి నా చేతిలో తన్నులు తింటావా తినవా పని ఉంది రేపు వచ్చి తింటాను అయినా వీడు పెళ్ళంటే ఎందుకింత భయపడుతున్నాడో నాకు అర్థం కావడం లేదండి నాకు తెలుసు పద్మ ఎంతో ప్రేమించేవాడి అమ్మా నాన్నలు లేకుండా పోయారు మనం కూడా ఏదో ఒక రోజు లేకుండా వెళ్ళిపోతాం అది వాడికి తెలుసు ప్రేమించే వాళ్ళంతా ఏదో ఒక దూరం అయిపోతారని కొత్త బంధాలంటే వాడు భయపడుతున్నాడు జీవితాంతం ఒంటరిగానే బ్రతకడానికి ఇష్టపడుతున్నాడు కానీ ప్రతి మనిషికి జీవితంలో ఒక తోడు కావాలండి నేను మీకు ఎలా తోడుగా ఉన్నానో వాడికి ఒక తోడు కావాలి మిమ్మల్ని ఏమీ అడగకుండానే అన్నీ ఇచ్చారు నేను మొదటిసారి మిమ్మల్ని అడుగుతున్నాను వాణ్ణి ఎలాగైనా ఒప్పించండి మీ మాట కాదనడు ముందు మీరు మాట ఇవ్వండి సరే పద్మ చెప్తారు వాడికి తప్పకుండా చెప్తారు గుడ్ మార్నింగ్ ఫోక్స్ గుడ్ మార్నింగ్ కాఫీ తీసుకొచ్చావా కాఫీ ఆరెంజ్ జ్యూస్ రెడీ వస్తావే గ్రాండ్ మామ్ లేపొద్దు నిద్రపో పొద్దున్నే తన్నులు తింటానన్నానుగా అందుకే వచ్చాను లేపు అదే పద్మా చూడు నీ ముద్దులు మనమడ వచ్చాడు నాకు వాయించు హరియా పద్దు లేట్ అవుతుంది పద్మా పద్మా అరే ఏమిటి ఏమైంది చేతులు చల్లబడ్డట్టున్నాయి పద్మా పద్మా ఏంటి పద్మా పద్మా అర్జున్ పద్ పద్మా పద్మా అర్జున్ ఒంటరి వాళ్ళు చేసి మనల్ని వదిలిపెట్టడిపోయింది పద్మా అర్జున్ నేను నిద్రలేవగానే యాభై ఏడు సంవత్సరాలుగా చూసే మీ నాయనమ్మ మొహం తన నవ్వు తన గొంతు ఇక నాకు కనబడమంటే ఇప్పటికీ నాకు నమ్మబుద్ధి కావడం లేదురా అర్జున్ ఇప్పటిదాకా మీ నాయనమ్మ తన లైఫ్లో నన్ను ఏమీ అడగలేదురా మొదటిసారి అడిగింది అదే చివరిసారి కూడా అవుతుందని నేను అనుకోలేదురా అదే తీర్చలేకపోతే నేను కూడా పైకి వెళ్ళిన తర్వాత నా మీద అలిగి నాతో మాట్లాడదోరా దేని గురించి తాటా నీ పెళ్లి గురించి తాత నేను అసలు పెళ్లి చేసుకోవాల్సి వస్తే నానమ్మ కోసం చేసుకునేవాడినిగా ఇప్పుడు తనే లేనప్పుడు ఎవరి కోసం చేసుకోవాలి తా తాత ప్లీజ్ డోంట్ ఎమోషనలీ మెయిల్ మీ ఐ ఇంకెప్పుడు ఈ టాపిక్ తేవద్దు ప్లీజ్ ఐ చూడు టోర్నమెంట్ ఎప్పుడు ఇంకా నాలుగు ఉన్నాయి వాయ్ బాగా ప్రాక్టీస్ చెయ్యి ఓకే చూడు Life must go on. Oh. Hm? Frankie, stell das Auto auf den Parkplatz. Tata! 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 Tata. დადა დადა కివలిపొదతే యా హ్ ఈదుళ్ళపల్లి ఏ పరిగనివండి అరే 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 ఏంటండి కృష్ణదేవర్ గారు మీరు ఎప్పుడు టిప్ టాప్ గా షూటు బూటు వేసుకుని తిరిగే మీకు ఆ గట్టపేటండి ఏవి సర్పచి నేను షూట్ పుట్టానా బూటుతో పుట్టానా మన బతుకంతా వ్యాపసాయమే కదయ్య అవును అనుకోండి కోట్ల ఆస్తులు కోటి బిజినెస్లు ఉండి మీకు ఆ చేతుల కర్రేటండి సార్లే పోవాయా కృష్ణో ఎ ఓల్మన్ ఛా ఐ ఫౌండ్ యూ నన్నుండి పారిపోతా అనుకున్నావా నేను పారిపోయి ఇక్కడికి రాలేదురా పర్మనెంట్ గా ఇక్కడ ఉండటానికి వచ్చాను నీకోసం స్కాట్లాండ్ యార్డ్ ఇంటర్పోల్ పోల్ పేడ పోలీస్ అంతా వెతుకుతున్నారు తెలుసా ఏంటి అవతారం కరెక్ట్ గా చెప్పారండి రెండు రోజులు బట్టి నేను అదే చెప్తున్నాను కానీ వింటాం లేదు ఐ అర్జున్ వేదిరపల్లి సర్పంచ్ బాబురావు పోతే పోతేనా ఉన్నారు కదా అవును ఉన్నాను అది నా ఇంటి పేరు పోతే బాబురావు నీకేమైంది తాత నిన్ను మార్చలేనని నాకు అర్థమై ఒరై ఒంటరికాని నా వల్ల మాత్రం కాదు నువ్వు నా మాట విను ఆఖరికి మీ నానమ్మ మాట కూడా వినలేదు అందుకే ఇక్కడ నా వాళ్ళందరి మధ్య బ్రతుకుతామని వచ్చేసా అయితే ఇంకా రావన్నమాట వస్తాను నువ్వు పెళ్లి చేసుకుంటే తప్పకుండా ఓ సంతే కదా పెళ్లి చేసుకోవడం పెద్ద కష్టమే నేను రెండు రెండు చేసుకున్నాను చూడు బాబు నీ పెళ్లి సంగతి నాకు రెండు చేస్తారా తాత నేను నీకు ముందే చెప్పాను నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేయలేవు నువ్వు నన్ను వదిలి ఈ ఊళ్ళోనే ఉండగలిగితే నేను కూడా నిన్ను వదిలి జర్మనీలో ఉండగలను ఐ రూలీ డోంట్ కేర్ తాత ఐఎమ్ గోయింగ్ బ్యాక్ నీకు నాకంటే ఈ ఊరే ఎక్కువ అనుకుంటే బి మై గెస్ట్ ఈ ఊర్లోనే ఉండు పోతే వస్తాను తాతకు తగ్గులు ఎవ్వురా అదేంటి బాబు జర్మనీ వెళ్తానన్నారు ఎక్కడే పంచర్ అయిందా మా తాతగారిని సరిగా చూసుకోండి అది చెప్పడానికి ఆగాను ఆయన్ని చూసుకోవాల్సింది నేను కాదు బాబు మీరు ఆయన రెడీగా ఉంటామని చెప్పండి హోటల్ తోస్తాను కృష్ణారావు గారు మీ మనవుడు జర్మనీ వెళ్ళట్లేదండి కోడలతో వస్తానని చెప్పారండి అదేంటండి ఏం మాట్లాడరే నాకు ముందే తెలుసు ఇలా జరుగుతుంది రే అర్జున్ ఆహా నువ్వు చిన్నప్పుడు అలా ఉన్నావు ఇప్పుడు కూడా అచ్చు అలాగే ఉన్నావురా రా ఏం మార్పు లేదు నీలో అరే పాగల్ గారు ఎక్కడ ఉన్నావు రా అర్జున్ అర్జున్ నువ్వు కూడా చిన్నప్పుడు అలా ఉన్నావు అచ్చు అలాగే ఉన్నావు రా అసలు ఏం మార్పు లేదు నీలో అలాగే ఈ ప్రపంచంలో అన్నిటికన్నా చాలా పని పెళ్లి తర్వాత కూడా అదే కోర్స్ మీ తాతగారు కష్టంతో పనిలేదు అనుకో పెళ్ళే ఆయనకి ముఖ్యం చెప్పరా మన క్యాస్ట్ లో చాలా మంది కన్యలు కన్యలే ఫ్రీగా ఉన్నారు నాకు ముఖ్యం క్యాష్ కావాలా నాకు లేదా ఆరు వందల కోట్లు అంటే స్మాల్ అమౌంట్ నాకు ఇవన్నీ కాదురా పప్పి యాక్చువల్లీ పరిచయం లేని అమ్మాయిని చేసుకుంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అందుకే నాకు తెలిసిన అమ్మాయిని చేసుకుందాం అనుకుంటున్నాను దాట్స్ ద ప్లాన్ నీకు ఇన్నాళ్ళ నుంచి అబ్బాయిలు మాత్రమే తెలుసు అనుకున్నాను అమ్మాయిలు కూడా తెలుసు అనమాట ఏంట్రా సిగ్గుపడుతున్నావు లవ్ వా ఐ డోంట్ నో అంటే నువ్వు నా దగ్గర చాలా నొక్కేసావు అనమాట బట్ హూస్ ద హాట్ చిక్ యా చెప్తాను నేను ఫిఫ్త్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు తూనీగా తూనీగా చెప్పరా లేటండి షాలిని ఎక్కడ నైన్టీన్ ఎయిటీ నైన్ తాతయ్య నన్ను టెన్నిస్ నేర్చుకోవడానికి తీసుకెళ్లారు షాల్ని ఆ టెన్నిస్ కోచ్ కూతురు నేను ఫస్ట్ టైం టెన్నిస్ ఆడింది తన చాలా బాగా ఆడింది నేనేమీ ఇన్ఫాక్ట్ నా ర్యాకెట్ కి బాల్ ఓడిపోయారు అది చూసి తను నన్ను వెక్రించింది నా చేతిలో కార్క్ బాల్ వచ్చింది రిజల్ట్ షాలిని టెన్నిస్ ర్యాకెట్ విరిగిపోయింది తాతయ్య చిన్న లెక్చర్ ఇచ్చాడు వెంటనే షాలిని పెద్ద సారీ చెప్పి కొత్త ర్యాకెట్ ఇచ్చాడు ఇప్పుడు ఎక్కడుందో తూనిగా తునీగా కంటే ఉందిరా ఇప్పుడు షాలిని ఎక్కడుందో తెలుసుకోవాలా ఎస్ తప్పకుండా తెలుసుకోవాలి తన పూర్తి పేరు ఏంటో తెలుసా షాలిని రావ్ టెన్నిస్ షాలిని